ఈ భక్తి రెండు రకాలుగా ఉంటుంది, పరభక్తి, పరమభక్తి అని. దర్శనంతు పరాభక్తి, పరజ్ఞానంతు సంగమ, పునర్విశేష భీరుత్వం పరమాభక్తి రుచ్యతే అని. దర్శనంతు పరాభక్తి, ధ్యానముతో, మననంతో, జపంతో, ఉచ్చారణతో, నిరంతరం అనుధ్యానంతో పరమాత్మను మన కట్టెదుట చూస్తున్నట్టుగా అనిపించే అనుభూతి ఉందే దర్శన సమానాగారమైన ప్రతిపత్తి, దీన్ని పరభక్తి అంటారు. అలా మనం సాక్షాత్కరించుకుంటున్నటువంటి పరమాత్మను కలిశాము అనే అనుభూతి ఉందే సంగమం అంటామే. స్వామిలో చేరాం, స్వామితో చేరాం, ఇది జ్ఞానము, పరజ్ఞానము అంటారు. పునర్విశేష భీరుత్వం పరమాభక్తి. అలా కలిసిన, అలా చేరిన ఆ స్వామి మన నుండి మళ్ళా దూరం అవుతాడో ఏమో, మనకు ఆ స్వామి యొక్క వియోగం ఏర్పడుతుందో ఏమో అని భయం ఉందే, దీన్ని పరమభక్తి అంటారు. పరమాత్మను సాక్షాత్కరించుకున్న అనుభూతి పరభక్తి. చేరిన పరమాత్మకు దూరమవుతామో ఏమో అనేటువంటి భయము పరమభక్తి. ఈ రెండు పరమాత్మకు చాలా ఇష్టం. జీవుల్లో పరభక్తి పరభక్తి ఉంటే పరమాత్మ వశుడైపోతాడు, అధీనుడవుతాడు. స్వామి చెప్పాడు, నేను నా భక్తులకు అధీనమై ఉంటాను అని. నీ స్వతంత్రమైన ప్రవృత్తి నాకేం లేదు. అహం భక్త పరాధీన, నేను భక్తుల పరాధీనమై ఉంటాను. అంబరీషుడు కథలో దూర్వాసుడు అడిగితే, అబ్బాయి నేను కాపాడలేనయ్యా, నేను చక్రాన్ని వారించలేను అంటాడు. అదేమిటి స్వామి, చక్రం మీది కదా, ఆయుధం మీది, దానికి స్వామి మీరే, అది మీ చక్రాన్ని మీరు ఆపలేకపోవటం అంటే ఇప్పుడు నా చక్రం కాదయ్యా, అది నేను అంబరీషునికి ఇచ్చేశాను, అయినా నాకు నేనుగా వారించే ప్రయోగ శక్తి కోల్పోయాను. అహం భక్త పరాధీన, నేను భక్తుల పరాధీనంలో ఉంటాను. భక్తులను తన వశం చేసి వశీకుర్వంతి మాం భక్త్యా సత్ స్త్రియ సత్పతిం యథ. ఉత్తమమైన పతివ్రతలు, సాధుశీలులైన స్త్రీలు తమ పరిచర్యలతో, సేవలతో, ప్రేమతో ఎలా భర్తను తన వశం చేసుకుంటారో, అంటే వారు భర్తలే, వారే యజమానులు, వారే అధికారులు, అన్ని వారే. కానీ వారేం చేస్తారు? తమ ప్రియురాలు తమ భార్య చెప్పినట్టు వింటారు. ఎలాగో వారి యొక్క పాతివ్రత్యంతో, వారి సేవలతో, వారి శుశ్రూషతో, వారి సాధు ప్రభుత్వం ఇంత మంచి భార్య, ఇంత ఉత్తమురాలు, నన్ను ఇంతగా సేవిస్తుంది, నా కోసం ఇన్ని అందిస్తుంది, ఇలాంటి మహానుభావుల మాట నేలా కాదంటారని వారికి వశమవుతారు. మంచి పతివ్రతలు, సాధుశీలలు, సాధ్వీమ తల్లులకు ఎలా భర్తలు వశమవుతారో నేను భక్తులు వశమవుతానని స్వామి చెప్తాడు. అందువల్ల ఎక్కడ స్తనమని చెప్పుకున్నా పరభక్తి పరమభక్తి అని చెప్పుకోవాలి. అలాగే ఎక్కడ పెదవులు చెప్పినా కానీ ఎర్రగా ఉండాలి, కోరికను మరి కాస్త పెరుగుతున్నట్టు కనపడాలి. ఎక్కడ కోరికను? పెదవుల ఎందా, పెదవులున్నటువంటి వ్యక్తి ఎందా, వ్యక్తి యొక్క మనస్సు ఎందా అని జాగ్రత్తగా చెప్పుకుంటే దీన్ని రాగము అంటాం కదా. రాగము అంటే ప్రీతి. పరమాత్మ యందు ప్రీతిని పెదవి అంటారు. ఎలాగైతే పెదవిని ఆస్వాదించాలని పురుషుడు చూస్తారు, పరమాత్మ తన యందు మనకున్న భక్తిని, ప్రీతిని, ప్రేమను చూడాలని, ఆస్వాదించాలని స్వామి చూస్తాడు. అందుకు పెదవి ఎక్కడ వర్ణించినా పరమాత్మ యందు ప్రీతి అని చెప్పుకోవాలి. ఎక్కడ కన్నులు వర్ణించినా నేత్రం జ్ఞానమితి ప్రోక్తం. జ్ఞానాన్ని నేత్రము అంటాం. చూచేది చూపేది కన్నే కదా, మరి పరమాత్మను చూపేది జ్ఞానమే కదా, ఆచార్యుణ్ణి చూపేది జ్ఞానమే కదా. అందువల్ల ఇలా ఎక్కడ నేత్రం చెప్పినా జ్ఞానమని, కంటికి ఎక్కడైనా కాటుక చెప్పితే ఆ జ్ఞానాన్ని బాగా ప్రకాశింపజేసేది జ్ఞానానికి అలంకారం ఆచరణ అంటాం. జ్ఞానం భార క్రియాం వినాని, ఆచరణ లేని జ్ఞానం వ్యర్థం కాబట్టి కాటుక అంటే ఆచరణ అని. ఎక్కడ చెవులు వర్ణించినా, చెవుల యొక్క సౌందర్యం వర్ణించినా వాటిని శృతి అంటాం కాబట్టి అవి వేదములు. వేదం యొక్క శ్రవణం, భగవత్ భాగవతాచార్య కథా శ్రవణాన్ని మనం చెవులుగా చెప్పుకుంటాం.
అలాగే ఎక్కడ కను రెప్పలు వర్ణించినా రెప్పలు కనులకు వచ్చేటువంటి ఆపదను తొలగిస్తాయి కదా. ఎంత హఠాత్తుగా కంటి మీదికి ఏ వస్తువు వచ్చినా, కన్ను ఏ వస్తువు దగ్గరికి పోయినా కంటికి ఆపద రాబోతూ ఉన్నది అంటే వెంట రెప్పలు పడతాయి, కంటిని కాపాడుతాయి. మనం కన్నును జ్ఞానమన్నాం. మరి జ్ఞానాన్ని కాపాడేటువంటిది ఏమిటి? జ్ఞానానికి ఆపద వచ్చే దేంతోటి? మాయతోటి, మోహంతో, లోభంతో, ఇలాంటి వాటితో వచ్చేటువంటి అపాయాన్ని తగ్గించేటువంటి కనురెప్పలు జ్ఞానానికి కలిగేటువంటి అపాయాన్ని తొలగించేవి మనకు ఆకించన్యము, అనన్యగతిత్వము అంటాం. ఆకించన్యము అంటే పరమాత్మ కంటే భిన్నమైనది ఏదీ మన దగ్గర లేదు. నీకేముందయ్యా అంటే భగవంతుడు ఉన్నాడు. భగవంతుడి కంటే వేరు నా దగ్గర ఏదీ లేదు. అలాగే ఇంకోటి అనన్యగతిత్వం, భగవంతుడు తప్ప మరొక రక్షకుడు లేడు. మనము మనను రక్షించుకునే ప్రయత్నం మనం చేస్తే మూర్ఖులమని అర్థం, అజ్ఞానమని అర్థం. మనను పరమాత్మే రక్షిస్తాడు, పరమాత్మే రక్షకుడు. పరమాత్మ కంటే వేరే ఆలంబనం మనకేది లేదు. పరమాత్మ కంటే వేరే వస్తువు మన దగ్గర లేదు. మన ఆస్తి ఏమిటి అంటే పరమాత్మ, మన రక్షకుడు ఏమిటి అంటే పరమాత్మ. ఈ రెండు కనురెప్పలు పరమాత్మే రక్షకుడు, పరమాత్మే ఆస్తి అని ఈ రెండు భావనలున్నంత వరకు మన జ్ఞానానికి ఎలాంటి అపాయము లేదు కదా. అందుకే వీటిని రెప్పలుగా చెప్తారు. ఇక అక్కడక్కడ స్త్రీల యొక్క పిరుదులను వర్ణిస్తారు. చూసేవారికి వినేవారికి ఇవన్నీ ఎందుకండి అనిపిస్తుంది. కానీ నడుమును మోసేవి కదా పిరుదులు. తనములను నడుమును ఇలా అన్ని పూర్వభాగాలను మోసేవి పిరుదులు. కాబట్టి భక్తి అన్నాం, వైరాగ్యము అన్నాం. మరి భక్తి కలగాలన్నా వైరాగ్యం కలగాలన్నా జ్ఞానం కావాలి కదా.
జ్ఞానమే భక్తిని కలిగిస్తుంది, జ్ఞానమే వైరాగ్యాన్ని కలిగిస్తుంది. కాబట్టి వైరాగ్యాన్ని భక్తిని ధరించేవి భరించేవి ఏమిటి? జ్ఞానం అంటాం. అందువల్ల పిరుదులు అంటే అర్థం జ్ఞానమని. ఎక్కడైనా మనకు ఊరు అంటే తొడలు అంటానే, ఎక్కడైనా గురువుల సౌందర్యం వస్తే మనం ఏదో జుగుప్సాని భావించరాదు. అలాంటి జ్ఞానాన్ని కూడా తన వశం చేసుకొని నిలుపుకునేటువంటిది ఆచార్య ప్రీతి అంటాం. ఆచార్య ప్రీతి లేనిది, ఆచార్యుల మీద భక్తి లేనిది, ఆచార్య సమాశ్రయం లేనిది, ఆచార్యులను ఆశ్రయించలేని నాడు జ్ఞానం నిలువదు, కలుగదు, పని చెయ్యదు. అలాంటి జ్ఞానం వైరాగ్యాన్ని కాని భక్తిని కాని కలిగించదు. భగవంతుని యందు భాగవతుల యందు ప్రీతి కలిగించదు. అందుకోసం మనం ఎక్కడ గురువులన్నా కానీ ఆచార్య ప్రీతి అంటాం. అక్కడి నుంచి పిక్కలు దాకా వెళితే ఇది భాగవత ప్రీతి అంటాం. మొదలు భగవంతుని భక్తుని యందు ప్రీతి కలగాలి. ఆ ప్రీతి కలిగితేనే ఆచార్య ప్రీతి, అది కలిగితేనే జ్ఞానము, అది కలిగితేనే వైరాగ్యము, ఈ రెండు కలిగితేనే భక్తి, అది కలిగితేనే ప్రీతి, అది కలిగితేనే ఇతర సాంసారికమైనటువంటి అన్యథా జ్ఞానాలు లేని పరమజ్ఞానం, అది కలిగితేనే సహస్రారం ద్వారా పరమాత్మ ప్రాప్తి. ఇలా పాదముల నుండి, పిక్కల నుండి, మోకాళ్ళు, ఊరువులు, పిరుదులు, నడుము, వక్షస్థలం, కంఠము, పెదవులు, నేత్రములు, నాసిక, శ్రవణములు. ఒకసారి ఇవన్నీ మీరు వింటే, వాటి అర్థం వింటే, ఎక్కడెక్కడ ఈ భాగాలు వచ్చినా అపార్థం కానీ, అన్యథార్థం కానీ, విపరీతార్థం కానీ, జిగుప్సార్థం కానీ ఉందనే భావన మీలో తొలగిపోవటానికి మన సంప్రదాయంలో, ఆచార్య సిద్ధాంతంలో, విశిష్టాద్వైతంలో ప్రతి అవయవానికి చెప్పినటువంటి విశిష్టమైనటువంటి ప్రతీకం మనం ప్రతీకం అనుకున్నాం కదా, ఇలాంటి ప్రతీకమైనటువంటి అర్థాన్ని ఒక్కసారి చెప్పుకుందామని విషయం వివరించాను. ఇక ముందు ఎక్కడ ఈ అర్థం వచ్చినా, ఈ పదాలు వచ్చినా, ఈ అవయవాలు వచ్చినా, వాటి వర్ణన వచ్చినా దీన్ని మీరు బాగా నోటు చేసుకొని మనసులో ఉంచుకొని బుద్ధిలో ఉంచుకుంటే మీకు జుగుప్స కానీ, వ్యామోహం కానీ, మరొక రకమైనటువంటి భావన కానీ అశ్లీలాదులేవి తోచవు, కలగవు. ఎందుకంటే అలాంటి వాటిని చెప్తారా ఆచార్యులు? అలా చెప్తాడా వాల్మీకి? అలా చెప్తాడా వ్యాసుడు? ఇలా చెప్తారా గురువు గారు? ఎందుకు చెప్పారు? మనకు ప్రీతి కదా. మనము సౌందర్యాన్ని కోరుకునేవాళ్ళం, సౌందర్యంతో రమించేవాళ్ళం, సౌందర్యం మీద ఆశ గల వాళ్ళం. మీరు దేన్ని కోరుతున్నారో ఆ సౌందర్యం మీకు చెప్తానురా, ఎలాంటి మానలేదు. కానీ సౌందర్యం నేను చెప్తున్నానో మీకు తెలుసుకోవాలి కదా. మనం నిజంగా కోరుకునే సౌందర్యం ఇది కాదు నాయనా, నశించని సౌందర్యం కావాలి. మనం చాలాసార్లు చెప్పుకున్నాం, 16 ఏళ్ల వయసు వస్తే గాడిద పిల్ల కూడా రంభలా కనపడుతుంది. ప్రాప్తేతు షోడశే వర్షే రాసభ్యపి అప్సరాయతే అంటారు. 16 ఏళ్ళు వస్తే గాడిద పిల్ల కూడా రంభలా కనపడుతుంది. విపరీతే తద్వృత్తే ఈ 16 తలకిందులైతే, 16 తలకిందులు చేస్తే 61, 61 ఏడు వస్తే రంభ కూడా గాడిదలా కనపడుతుంది. ఇలాంటి సౌందర్యం మనం కోరేది. ఈ రోజు ఉండి రేపు పోయేదా? మనం కోరే సౌందర్యం భగవంతుని సౌందర్యం, భాగవతుల సౌందర్యం, ఆచార్య సౌందర్యం, పరవగం యొక్క సౌందర్యం, ప్రకృతి పరమాత్మను చూపేటువంటి ప్రాకృతిక సౌందర్యం, ఇలా భగవత్ పరతంత్రమైనటువంటి భగవంతుని యొక్క దివ్య మంగళ విగ్రహంలో ఉండే స్వామి సౌందర్యం, అలా స్వామిని కోరేటువంటి భక్తుల హృదయ సౌందర్యం, జ్ఞాన సౌందర్యం, ప్రీతి సౌందర్యం, ఇవి మనకు క్రమక్రమంగా ఆలస్యంగా అర్థమవుతాయి. కాబట్టి మనకు త్వరగా అర్థమయ్యేటువంటి మామూలు సౌందర్యాన్ని, మామూలు అవయవ శోభను, మామూలు స్త్రీలను వర్ణిస్తున్నట్టుగా మనకు వాల్మీకి, వ్యాసుడు, మన ఆళ్వార్లు, ఆండాళ్ తల్లి అందరూ చెప్తే మరోలా మరోలా అనుకోకండి. ఇవన్నీ జ్ఞానము, భక్తి, వైరాగ్యము, ప్రీతి, ఐశ్వర్యము, భగవత్ ప్రీతి, భాగవత ప్రీతి, ఆచార్య ప్రీతి, ఆచార్య భక్తి, ఆచార్య విశ్వాసం, సజ్జన సాంగత్యం, ఇవి ఈ అవయవాలకు అర్థం.
ఎందుకు ఇంత ఇక్కడ చెప్తున్నాము అంటే మనకి ఇక్కడ కూడా ముఖాలు ఉన్నాయి, ఇక్కడ కన్నులు ఉన్నాయి, ఇక్కడ కన్నురెప్పలు ఉన్నాయి. మనం వాటిని మర్చిపోవద్దు కదా. నేను చెప్పుకున్నాం చంద్ర ప్రకాశాశ్చ వక్రమాలా, ముఖములు చెప్పుకున్నాం, చంద్రుడిలా ప్రకాశించేటువంటి ముఖము అని. మనం చంద్రుడు అంటే ఆచార్యుడు అని చెప్పుకున్నాం కదా. మరి ముఖమని దేన్నందాం అంటే వీరి ముఖంలో ఆచార్య తేజస్సు కనపడుతుంది, ఆచార్య ప్రీతి కనపడుతుంది. వారి ముఖం చూస్తే అబ్బాయి ఎంతటి గురు భక్తుడండి అనిపిస్తాం. అలాగే ముఖం అంటే సౌదర్థం నోరు, చంద్ర ప్రకాశాశ్చ వక్రమాలాహ. ముఖము అంటే న్యాయంగా అర్థం నోరు అని. వీరి నోరు చంద్రుణ్ణి ప్రకాశింపజేస్తుంది. అంటే నిరంతరం ఇలాంటి మహానుభావుల నోరు వాక్కు ఏం చేస్తుంది? ఆచార్య గుణాలనే ప్రశంసిస్తుంది. చంద్ర ప్రకాశాశ్చ వక్రమాలాహ, చంద్రుణ్ణి ప్రకాశింపజేసేది. గురుం ప్రకాశయే ధీమాన్ మంత్రం వ్యక్తైన గోపయేతని శాస్త్రం కదా. బుద్ధిమంతుడైన వాడు గురువును ప్రకాశింపజేయాలి. మా గురువు ఫలానా అండి, మహానుభావుడండి, ఇంతటి ఆచార్యులండి, ఇంతటి గుణవంతులండి, ఇంతటి జ్ఞానవంతులండి, ఇంతటి వాగ్ములండి, మన గురువు గారి గురించి చెప్పుకోవాలి కదా. వీరి నోరు నిరంతరం గురువు గారి ఆచార వైభవాన్ని చెప్తుంది. చంద్రప్రకాశాశ్చ వక్రమాలాహ అంటే నిరంతరం ఆచార్య వైభవాన్ని ప్రకాశింపజేసేటువంటి హాస్యము కలవారు ఈ జీవులు. చంద్ర ప్రకాశాశ్చ వక్రమాలాహ వక్రాహ సుపక్ష్మాశ్చ సునేత్రమాలాహ. ఇక వీరి కన్నులున్నాయే, మనం చెప్పుకున్నాం ఇంతకుముందే కన్నులు ఉంటే జ్ఞానమని. జ్ఞానము అనేటువంటిది వీరికి బాగా ఉంది. ఈ జ్ఞానము అంటే నేత్రములు సుపక్ష్మాహ అందమైన చక్కని కనురెప్పలు గలవి. మనం చెప్పుకున్నాం రెప్పలు అంటే ఆకించన్యము అనన్యగతిత్వము అని. జ్ఞానాన్ని కాపాడేవి, నేత్రాన్ని కాపాడేవి రెప్పలు. జ్ఞానాన్ని కాపాడేవి ఆకించన్యము అనన్య గతిత్వము. పరమాత్మ కంటే వేరే ఏది నాకు లేదు, పరమాత్మ కంటే వేరే రక్షకుడు లేడు అనేటువంటివి రెప్పలు. అందుకే సుపక్ష్మా. ఇంకా ఇవి చక్కనివి. అంతకంటే చక్కనివి ఏమిటి అంటే ఆచార్యుడు. నాకు ఆచార్యుడే శరణ్యం, ఆచార్యుడే దిక్కు.
ఆచార్యుని కంటే వేరే ఏమీ లేదు. వేరొన్నుం నానరియేన్ వేదం తమిళ చేది అంటారు మధురకవి వారు కనియన్ సిరుత్తాంబులో. వేరొన్నుం నానరియేన్, వేరు వన్నుం వేరే ఏ ఒక్కటి నా నేను అరియేన్ తెలియను, నాకు వేరే ఏ ఒక్కటి తెలియదు, నాకు ఇంకో విషయమీ తెలియదు, ఇంకోటి ఏమీ లేదు ఉన్నట్టు నాకు తెలియదు. ఏం తెలుసు అంటే వేదం తమిళ.
BCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://www.youtube.com/@bcs1920.